Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా ఎందరో మహానుభావులు. చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
ఎందరో మహానుభావులు. చింతనేమిటికి చింతలు బాపు నామమిదే ఓ మనసా, రామ రామ శ్రీరామయని అనవే నోరారా మనసారా. మక్కువేలనే కళత్రపుత్ర సంపదల వెంటరావవి, వచ్చు పుణ్య సంపద ఒకటే ఓ మనసా. తరచి తరచి చూడ దైవము నీవే, భవసాగరాన నిన్ను కొలవని తలవని దినమున్నదా రామా శ్రీరామ. గుక్కెడు ప్రాణం నీకోసం విడిచిన పక్షి కోసమే తప్పించితివి. ఇసుకన పొరలి సాగరాన మునిగి వారధి కట్ట సహకారాన చిరుప్రాణి ఉడతను హృదయానికి హత్తుకొంటివి. హృదయమునే కోవెల చేసి నా కీర్తనలివే పరిచితి నీ పాదాల మ్రోల పూజా పుష్పాలుగా. ఎంత వేడిన కాని ఏల దర్శనమియో, ఏల నీ దయరాదు దాశరథి కరుణాపయోనిధి, నీ తలపై నాపై మరలదా జానకీరమణ. జీవితం చిన్నది, మలిదశను ఉన్నవాడను, దయచూడు రమావల్లభ. బ్రతుకున తోడు దొరికిన దొరవు, ఇటు రావయ్యా నా రామయ్య, సీతా సమేత రాజీవలోచన రణరంగ భీమ జగదానందదాయక కోదండరామ శరణు శరణు.
వచ్చే వారం ఇదే సమయానికి మరో అక్షరమాలతో మీ ముందుంటాం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.